Rehman గారు ఇవన్నీ చెప్పారు, బాగానే ఉంది. కుంటుకుంటా వచ్చినాడు నడుచుకుంటా రావాలి అని చెప్పారు. పిల్లాడు తప్పిపోతే వాళ్ళు తిరిగి రావాల్సిందే నేను చెప్తే అంటున్నారు. మరి పాజిటివ్ పీపుల్తో పాటు బయట జనాలు నెగిటివ్గా కూడా ఇవన్నీ నమ్మని వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. వాళ్ళు అనుకుంటారు ఇంత మహిమలే మీకుంటే మరి హాస్పిటల్స్ ఎందుకు అని అనుకోవచ్చు. ఇంకొకటి, ఇంత మహిమ మీకుంటే మీరే మీకు ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా, మీకు ఈ తిప్పలు ఎందుకు, నిత్యం పారాయణం ఎందుకు, జనాల బాగోగులు మీకెందుకు అని అనేవాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి మీరేం సలహా, అదే మీరిచ్చే సమాధానం ఏంటి?
చాలా మంచి ప్రశ్న అడిగావమ్మా. ఫస్ట్ నుంచి నేను అంటున్నటువంటి వర్డ్ ఏంటంటే, నాకు శక్తి లేదు, ఓన్లీ భగవంతుడు, ఓన్లీ సూపర్ న్యాచురల్ పవర్కే పవర్ ఉన్నది. ఆ సూపర్ న్యాచురల్ పవర్ని సరిగ్గా నేను నా దగ్గరికి astrology numerology కి వచ్చిన వాళ్ళకి కూడా astrology numerology ప్రకారం పరిష్కారం చెప్పి ఊరుకోకుండా భగవంతుడిని పట్టుకోండి, భగవంతుడిని నమ్మండి, భగవంతుడు ఇచ్చినటువంటి అధ్యాయాలు, భగవంతుడు ఇచ్చినటువంటి ఏవైతే బైబిల్, ఖురాన్, ఇలా ఎవరైతే గురుగీతలు ఇవన్నీ ఉన్నాయో వాటిలో అధ్యాయాలు చదవండి. వాటిలో ప్రతి దానికి సమాధానం ఉన్నది. సంతానానికి సంబంధించి ఒక అధ్యాయం ఉన్నది, లేదు వివాహానికి సంబంధించి ఒకటి ఉన్నది, లేదు ఆరోగ్యానికి సంబంధించి ఒకటి ఉన్నది. ఇలా ప్రతి దానికి మన భగవంతుడి దగ్గర నుంచి ఒక సూపర్ న్యాచురల్ పవర్ నుంచి మనకి రిజల్ట్ వస్తుంది.
ఓకే, వాళ్ళ దగ్గర ఉన్న గ్రంథాన్ని బట్టి వాళ్ళు నమ్మే నమ్మకంలోనే మీరు సొల్యూషన్ చూపిస్తున్నారు.
సొల్యూషన్స్ చూపిస్తున్నా, అంతేగాని నా పవర్ కాదు, నేను కాదు. నా పవరే అయితే నేనే నా ఇంట్లో వాళ్ళని, నా చుట్టుపక్కల వాళ్ళని బాగు చేసుకునేవాడిని కదా. అలా కాదు, ఎవరైతే నమ్మకంతో ఉన్నారో వాళ్ళ యొక్క గత జన్మ పాప పుణ్యాలను బట్టి ఒక దాని మీద నమ్మకం ఏర్పడుతుందమ్మా. నువ్వు అనొచ్చు ఇన్ని హాస్పిటల్స్ ఉన్నాయి కదండి, వాళ్ళ యొక్క గత జన్మ పాప పుణ్యాలను బట్టి వాళ్ళకి హాస్పిటల్ మీద ఇంట్రెస్ట్ ఏర్పడిద్ది. కొంతమందికి ఏమో దాంతోపాటు ఇక్కడ ముందు కావాలి, భగవంతుడు ఆశీర్వాదం కావాలి. సో దాంతోపాటు అలానే గుళ్ళు కూడా అన్నీ ఉన్నాయిగా, హాస్పిటల్ ఎలా ఉన్నాయో గుళ్ళు కూడా అలానే ఉన్నాయి కదా.
రైట్,
సో గుళ్ళు మీద కాన్సన్ట్రేట్ చేసిన వాడికి అక్కడ భగవంతుడు ఇస్తాడు. ఇక్కడ హీలింగ్ జరగాలి, ఏదైనా హీలింగ్ జరగాలి.
అవును,
ఇప్పుడు నీకు తెలుసో తెలీదమ్మా, పెద్ద సినిమా యాక్టర్ కృష్ణ గారిని పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు ఇస్తారు. అయినప్పటికీ ఇంకా ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. ఎవరు? ఆ హాస్పిటల్ వాళ్ళు.
ప్రయత్నాలు అయిపోయింది.
అక్కడ తప్పు అని కాదు, వాళ్ళ తప్పు అని కాదు, అంటే ఒక లెవెల్ వరకే అందిద్ది ఎవరికైనా, మిగిలిందంతా భగవంతుడు. ఈ astrology numerology కూడా 70 to 80% మాత్రమే రిజల్ట్స్ వస్తాయి, మిగిలిందంతా భగవంతుడు. మనం అన్నీ ఫాలో అవుతూ భగవంతుడి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. తిరుపతి నుంచి గుంటూరు దాకా బాగా బస్సు నడుపుకుంటూ వచ్చిన ఆయన ఇంకా ఒక 2 నిమిషాల్లో ఇల్లు చేరదాం అనుకున్న ఆయన యాక్సిడెంట్ అయ్యి ఇబ్బంది పడుతున్నాడు ఏంటి అంటే ఆయనకి డ్రైవింగ్ రాదనా? కాదు కదా. అంటే ఇక్కడ టైం, ఈ టైం ఇలా ఉంటుంది కాబట్టి మనం చేసే ప్రతి పనిలో భగవంతుడి యొక్క సపోర్ట్ తీసుకుంటూ అంతా నువ్వేనయ్యా, అంతా నువ్వేనయ్యా, నీ వల్లే ఇది జరుగుతుంది.
టైం.
ఎందుకంటే ఈ విశ్వం అంతా మనం నడపడం లేక చిన్న క్యారెక్టర్ నడుపుతున్నాం మనం.
అవును. రైట్.
ఆ చిన్న క్యారెక్టర్ కూడా ఆయన వల్లే జరుగుతుందని చెప్పి ఒక నమ్మకంతో మనం చేసుకుంటా వెళ్తుంటే ప్రతి దానికి మనకి సమాధానం దొరుకుతుంది. ప్రతి దానికి మనకి సమాధానం.
ఎలాగో మనం గత జన్మ కర్మలు అనుభవించి తీరాల్సిందే, మానవ మాత్రులం కాబట్టి సహజంగానే ఇబ్బందులు ఉంటాయి. కానీ వాటి నుంచి బయటపడడానికి ఒక రెమెడీ, ఒక మార్గం.
రెమెడీ ఇక్కడ గత జన్మలో కర్మలు అనుభవించేటప్పుడు ఇప్పుడు నువ్వు బండేసుకొని వెళ్ళి ఒక చోట యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరగాలని ఉన్నది అనుకోండి, నువ్వు వెళ్ళకుండా ఒక గుళ్ళో కూర్చొని చక్కగా ఏదో పారాయణ చేసుకుంటున్నావు అనుకోండి. పారాయణ చేసుకుంటుంటే ఆ చెట్టు, ఆ రావి చెట్టు ఉండిద్దిగా గుళ్ళో జనరల్గా, ఆ రావి చెట్టు కొమ్మిరిగి ఇక్కడ తగిలి దోకిపోయిద్ది.
అవును.
కర్మ జరగాల్సిందే, జరిగిపోయింది, తగ్గింది.
కర్మ జరిగిపోయింది, కానీ దాని విపరీతం తగ్గింది.
అది ఎవరు చేశారు? నువ్వు భగవంతుడి దగ్గర కూర్చొని ఉండటం వలన నీకు అలా జరిగింది. ఇక్కడ నువ్వు ఆలోచించమ్మా, గనుల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు.
అవును,
ఆ గనుల్లో పనిచేసే వాళ్ళే గనుల్లో డిస్టర్బ్ అయ్యి చనిపోతారు. కానీ మనం అవ్వము చూడండి, మనం గనుల్లోకి వెళ్ళాం.
నిజమే.
సో గనులు మనమే పట్టము, బొగ్గు మనమే పట్టము, ఇలాంటివి మనకు జరగవు కదా. అంటే మనం అంటే భగవంతుడు కూడా ఒక ఇది రాసి అట్టి పెడతాడు అన్నమాట, ఎవరికి ఏది ఎక్కడ ఎలా ఉండాలి అని. మరి రాసిన దాన్ని తప్పించుకోవాలంటే ఆయన్ని పట్టుకోవటమే. ఆయన్నే పట్టుకొని ఏ మతం వాళ్ళు ఆ మతాన్ని, మళ్ళీ మతాలు మారక్కర్లా, ఏ మతం వాళ్ళు ఆ మతాన్ని పట్టుకొని ఒకటే చెప్తారు, నమ్మాలి.
కానీ ఏ మతమైనా ఆస్ట్రో numerology ని నమ్మాలి.
నమ్మి చేసుకుంటూ ఆస్ట్రోనామరాలజీని కూడా ఎలా నమ్మాలి? Guidance, only guidance.
Proper guidance.
Yes, మనం ప్రాపర్ గైడెన్స్ తీసుకోవాలి. కానీ మనమేమి క్రియేటర్స్ కాదు, మనం చెప్పిందే జరగాలని రూల్ ఏం లేదు. అలా చేసుకొని ఇలా భగవంతుడిని నమ్ముకొని ఇలా చేసుకుంటే అంతా మంచి జరిగిద్ది అని చెప్పి. ఇప్పుడు మరి చాలామంది ఇప్పుడు హాస్పిటల్లో వాళ్ళ అమ్మాయికి బాగాలేదు, ఏదో కోమాలో ఉందని పనుకోబెట్టి నా దగ్గరికి వచ్చారు. వాళ్ళకి మరి అక్కడ పనుకొని ఉన్నప్పుడు అక్కడే చూసుకోవాలి, అక్కడ టైం కూడా దొరకదు కదా, అక్కడే చూసుకోవాలి, మళ్ళీ నా దగ్గర రాకూడదు, రాదు.
అవును. ఆలోచన అసలు రెండో థాట్ రాదుగా.
కానీ వచ్చారంటే వాళ్ళకి బ్రహ్మ రాత రాసినప్పుడు, మళ్ళీ అది కూడా చెబుతున్నా, బ్రహ్మ రాత రాసినప్పుడు ఆ అమ్మాయికి ఇలా హెల్త్ పాడయ్యి ఆ అమ్మాయి కోమాలో ఉండాలి. వాళ్ళ నాన్నగారు ఇలా రహమాన్ గారిని కలిసి, అయ్యా ఇలా మా అమ్మాయి కోమాలో ఉందయ్యా, నా దగ్గర రూపాయి లేదు, మా ఆల్రెడీ ఒక 20 లక్షలు డాక్టర్లు తీసేసుకున్నారు, ఇంకొక 20 లక్షలు మీలాగా astrology న్యూమరాలజిస్టులు తీసేసుకున్నారు. ఆయన చెప్పిన మాట చెబుతున్నాము, తీసేసినా నా దగ్గర రూపాయి లేదు, బతికిస్తే ఏదన్నా దారి చెబితే చెప్పు, లేదే వెళ్ళిపోతా. అంటే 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 ఎక్స్ అయిపోయినాక మీ ఆడవాళ్ళు కూడా లేదా భర్తతో కాపురం చేసి పిల్లలతో చేసి సాధ్యమైనంత వరకు పాజిటివ్గా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. ఇంకా వాడు తాగి కొట్టి రోజు తాగి రోజు కొట్టి రోజు ఇబ్బంది పెడుతుంటే వెక్స్ అయిపోయి నాకు ఈ మొగుడు వద్దు, నా ఇల్లు వద్దు, నేను నా బతుకు నేను బతుకుతాను డిసైడ్ అయిపోతారు ఇసుకొచ్చేసి.
విసుగొచ్చేసి.
అలా ఆయన కూడా ఇసుకొచ్చేసి ఇంకా నా వల్ల కాదు, ఏదన్నా చేస్తే చెయ్యి, లేకపోతే లేదంటే ఎమ్మటే ఏముందయ్యా బాబు, ఎట్టకొట్ట ఏదైనా ఇల్లు ఉంటే అమ్ముకురా, ఒక 20 లక్షలదా నేను రెమెడీ చేస్తానని చెప్పను కూడా నేను. ఎవరినైనా ఎంక్వైరీ చేయొచ్చు. అయ్యా నీ దగ్గర ఫోన్ ఉంది కదా, ఫోన్లో నేను ఒక అధ్యాయం పంపిస్తానయ్యా, ఆ అమ్మాయి పక్కన కంటిన్యూస్ 24 గంటలు పవర్ కనెక్షన్ ఇచ్చి అక్కడ పెట్టు, అమ్మాయి వింటూ ఉంటుంది. అమ్మాయి కోమాలో ఉంది అన్నదో అనుకోమాక, అది ఆటోమేటిక్గా వింటూ ఉంటుంది. అలా వింటూ ఉంటుంది. డాక్టర్లు కూడా చెప్తే ఒప్పుకుంటారు, ఎటు తిరిగి కోమాలో ఉంది, చనిపోవటానికి దగ్గరగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఏదో ఒకటి వినిపించండి అంటారు. అలా వినిపిస్తుంటే బాగయ్యి హ్యాపీగా ఉందనుకో సంతోషమే కదయ్యా అని చెప్పాను. ఇప్పుడు ఆ అమ్మాయి లేచి ఆ అమ్మాయి పనులు ఆ అమ్మాయి చేసుకుంటుంది, పరిగెత్తుతుందని నేను చెప్పడం లేదమ్మా. పరిగెత్తి ఏం చేయాలమ్మా?
అసలు లెగటం జరిగిందిగా, అసలు కోమాలో ఉన్న
ఆ పని ఇప్పుడు జిమ్ములని బోర్డులు పెడతారు, ఇంత ఇంత కండలు ఉంటాయి. ఏం చేయాలమ్మా కండలు తీసుకొని ఏం చేయాలి? పరిగెత్తి ఏం చేయాలమ్మా? తన పని తాను చేసుకుంటే చాలు.
అవును.
అదే భగవంతుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదం.
అది ఎన్ని రోజుల్లో జరగచ్చండి?
ఎన్ని రోజులు కాదు, వాళ్ళే అదే చెప్తున్నా, వాళ్ళ గత జన్మ పాప పుణ్యాలను బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. కొంతమంది త్వరగా జరిగిపోయింది, కొంతమందికి లేట్ అవుతుంది. ఇది సాయిబాబా దగ్గర కూడా జరిగినాయి. ఎంతోమందికి ఆయన కాళ్ళు కుళ్ళిపోతా ఇది అవుతుంటే అబ్దుల్లా వచ్చి తొక్కంగానే పురుగులన్నీ బయటకు వచ్చేసి హ్యాపీగా తగ్గిపోయింది అమ్మటే. ఇంకొక ఆయనకి లేట్ అయింది. అలా ఎవరి దగ్గరైనా వాళ్ళ యొక్క కర్మబంధాన్ని బట్టి వాళ్ళు ఉన్న నువ్వున్న దాన్ని బట్టే కదా అయ్యా నేను ఉండేది అన్నాడు భగవాన్ వెంకయ్య స్వామి. నువ్వున్న దాన్ని బట్టే నేను ఉంటానయ్యా అన్నాడు.
అవును.
సాయిబాబా ఏమన్నాడు? You look me I look you అన్నాడు. నువ్వు నన్ను చూస్తే నేను నిన్ను చూస్తా అన్నాడు. నేను మాత్రం ఆడతా పాడతా తిరుగుతాను, నువ్వు నన్ను చూడమంటే ఎవరు చూడరు. అందుకని నీ దగ్గర కూడా తపన ఉండాలి. నేను కూడా భగవంతుడి ద్వారా నేను మేలు పొందాలి, ఈ శాస్త్రాల ద్వారా మేలు పొందాలని తపన మనలో కూడా ఉండాలంట. నమస్కారం.